దీంట్లో 300 కోట్లు.
ఇది వీళ్ళది.
ఇది దాని తర్వాత తెచ్చిన జీవో ఇది 285. 400 తర్వాత నంబర్ ఎస్పీ థర్డ్ ఓకేనా అన్నా? నిన్నటి దినము మన కడప ఎమ్మెల్యే గారైన రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారు మన షామీరియా బ్రిడ్జ్కు శంకుస్థాపన చేసినానని అక్కడ పోయి మన బ్రిడ్జ్ దగ్గర ఒక మీటింగ్ పెట్టి అక్కడ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనము జగనన్న ప్రభుత్వంలో అప్పుడే మనకు 2023 ఆరో నెలలో ఒక జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవో నంబరు 400. నిన్న కమిషనర్ గారు శ్రీమన్నారాయణ అని ఇప్పుడు ఉండే ప్రస్తుత కాంట్రాక్టర్ ఆ బ్రిడ్జ్కు, ఆయనకు లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ అని ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రొసీడింగ్స్ అంటారు దీనికి. దీంట్లోనే GO number reference 1 మీకు అందరికీ ఈ పేపర్లు కూడా ఇస్తాను మీడియా మిత్రులందరికీ. రెఫరెన్స్ 1లో GO number RT number 400 municipal administration and urban development department dated 16/6/2023, 16వ తేదీ 6వ నెల 2023 జీవో నంబర్ 1. ఆ జీవో నంబర్ 1 400 ఏమంటే, ఆ జీవో నంబర్ 400 ఏమంటే దాని యొక్క వివరాలు ఇవి. Government of Andhra Pradesh GO number 400 ఎప్పుడు 16/6/2023. అప్పుడే మన జగనన్న ప్రభుత్వంలో మన డిప్యూటీ సీఎం, అప్పుడుండే డిప్యూటీ సీఎం ఎస్బి అంజద్ బాషా గారు, మన మేయర్ సురేష్ బాబు గారు అప్పుడే అతనుకు మన జగన్ సార్కు ఆయనకు ఒప్పించి 305 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. జియో అప్పుడు మనకు టెంకాయలు కొట్టుకోవడం జరిగింది. మన డిప్యూటీ సీఎం గారు, మన అంజద్ బాషా గారు ప్లస్ మన మేయర్ సురేష్ బాబు గారు పోయి అక్కడ శంకుస్థాపన చేసి పనులు స్టార్ట్ చేస్తామని అనుకునేటప్పటికి వాళ్ళ నాన్నగారు చనిపోవడం జరిగింది. అప్పుడు ఈ ఒక 500 కోట్ల రూపాయల అభివృద్ధి అప్పుడు పెట్టి దాంట్లో 20 కోట్ల రూపాయలు దీని బ్రిడ్జిలు పెట్టి ఏదో కొద్దిగా వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం వచ్చి ఆ కాంట్రాక్టర్ ఆగిపోయిన తర్వాత మళ్ళీ దీనికి మీరు వచ్చి ఏదో మేమే చేసినాం మేమే చేసినామని చెప్పుకోవడము అది మంచి పద్ధతి కాదు.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆ రెండు బ్రిడ్జిలకు ఇరుపక్కల ఉన్నటువంటి వారికి వర్షాలు వస్తే ఇండ్లు మునిగిపోతున్నాయి, ప్రాణ నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం జరుగుతుంది అని 2-3 సూళ్ళు వర్షాలు రావడం, మా దాదాపు 7 రోడ్లు నాగరాజుపేట వరకు గుర్రాలగడ్డలో వర్షాలతో మునిగిపోయి చాలామంది ప్రాణాలు కోల్పోయిన సందర్భం, మరి అలాగే ఆస్తి నష్టం కూడా ఎక్కువ జరిగినటువంటి సందర్భం. ఆ మహానేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ యొక్క బుగ్గవంక ప్రొటెక్షన్ వాళ్ళు దాదాపు 80-90% చేసిన ఘనత మా యొక్క రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి ఆడ మునిగిపోతున్నారు, అక్కడ నష్టపోతున్నారు, అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, మరి మేయర్ గారు, ఎంపీ గారు జగన్మోహన్ రెడ్డి గారికి తిరుపతిలో సభ జరుగుతుంటే అక్కడి నుంచి పిలుచుకొని వచ్చి ఏరియల్ సర్వే హెలికాప్టర్లో తిప్పించి, అయ్యా ఈ విధంగా నష్టపోతున్నారు, ప్రాణం పోతుంది, ఆస్తులు నష్టమవుతాయని జరిగితే ఆ ప్రొటెక్షన్ వాళ్ళు పూర్తిగా చేసినటువంటి ఘనత మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారిది. అందరితో చేసుకుంటున్నా. మరి కొద్దిగా పనులు ఆగిపోవడం వలన, అది ఎలక్షన్లు రావడం వలన ఆగిపోయినాయి. మరి వీళ్ళు ఎందుకు అప్రోచ్ రోడ్డు పూర్తి చేయకూడదు? మరి అలాగే ఇంకొక మాట ముందుకేసి బ్రిడ్జిలు కూడా శాంక్షన్ తీసుకొని వచ్చినటువంటి ఘనత మా మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, మరి అలాగే మేయర్ సురేష్ బాబు గారు, ఎంపీ గారికి దక్కుతుంది. దానికి సాక్ష్యం ఎవరో చెప్పాలి, ఏదో చేయాలి అని కాదు. కడపలో ఉన్నటువంటి ప్రజలందరూ చాలా విద్యావంతులు, చాలా గుణవంతులు, చాలా తెలివిపరులు. ఎందుకంటే సాక్ష్యం ఇక్కడ జియో రూపంలో ఎన్ మనోజ్ రెడ్డి గారు, వీరే కమిషనర్ గారు, వీరే కడప కమిషనర్ గారు ఏమంటారంటే, GO number 400 municipal administration and urban development I department dated, అంటే 16/6/2023లో ఈ శాంక్షన్ జరిగిందన్నమాట. ఎంత?
అందరికీ నమస్కారం.
నిన్న ఆదివారం రోజు మన కడప శాసనసభ్యురాలు షామీరా బ్రిడ్జికు అలాగే లా కాలేజ్ బ్రిడ్జికు టెంకాయ కొట్టారు. ఆ రోజు మా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఫండ్నే అదే జీవో నెంబర్ను రెఫరెన్స్ ఈరోజు ఉన్నటువంటి కమిషనర్ కూడా పొందుపరిచి చూపించాడు. వాస్తవాలు ఇవి తెలియజేయండి. మీరు చేసేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మా అప్పటి మా డిప్యూటీ సీఎం గారు, మా మేయర్ గారు, మా ఎంపీ గారు, మా యొక్క నాయకుల యొక్క కృషితో మా ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధులతో మేము ఏదైతే సాధించినామో ఆ నిధులకు మీరు మేము కొట్టిన టెంకాయలకు మళ్ళీ మీరు టెంకాయలు కొడుతున్నారు. ఇవే కాదు, ఇదే విధంగా చూసుకుంటే మన అండర్ గ్రౌండ్ రైల్వే ట్రాక్ దగ్గర బ్రిడ్జి ఆల్రెడీ మా ఎంపీ గారు ఎప్పుడో ప్రారంభించారు. మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు దానికి టెంకాయలు కొట్టారు. అలాగే పోతే మన సిపి బ్రౌన్ గ్రంథాలయం 3,66,00,000 బిల్డింగుకు 3 కోట్లు స్థలానికి మా గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేస్తే మా నాయకులందరి సహకారంతో, మా నాయకుల యొక్క కృషితో మీరు వచ్చి శిలాఫలకాల పేర్ల కోసం పాకులాడి మీరు టెంకాయలు కొట్టుకుంటారు. మా శిలాఫలకాలు దాపెట్టి అంటే మీరు చేసేది ఏంటంటే ఏమీ లేదు. మేము సాధించిన నిధులు, మేము సాధించిన అభివృద్ధి మీరు వచ్చి టెంకాయలు కొడుతున్నారు. ఇవే కాదు, కడప నగరంలో రోడ్లు వైండింగ్ ఎక్కడికి పోయినా కూడా ప్రజలందరినీ అడుగుతారు. నిస్వార్థంగా మా నాయకులు, మా ఎమ్మెల్యే, మా డిప్యూటీ సీఎం గారు కానీ, మా మేయర్ గారు కానీ, మా జగన్మోహన్ రెడ్డి గారు ఐఏఎస్ను కమిషనర్గా కడపకు వేస్తే ఎక్కడ కూడా అతని విధులకు ఆటంకం కలిగించొద్దని చెప్పి మా ఎంపీ గారు స్వయాన మా కార్పొరేటర్లకు కానీ మా నాయకులకు కానీ చెప్తే మేము ఎవరం కూడా అతను చేసే అభివృద్ధి కార్యక్రమంలో ఎక్కడ కూడా ఆటంకం కాదు కదా, చిన్న సమస్యను కూడా మేము సృష్టించలే. కడప నగరాభివృద్ధి గారందరం మేమందరం సమిష్టిగా మా కార్పొరేటర్లు, ఇప్పుడు పోయిన కార్పొరేటర్లు ప్రతి ఒక్కరికి తెలుసు, అందరము అభివృద్ధిలో పాలు పంచుకున్నాం తప్పితే ఇంకోటి కాదు. ఈరోజు కడపలో ఇన్ని రోడ్లు వైండింగ్ జరిగినాయంటే ఎవరి వల్ల జరిగాయి? మీరు ఈరోజు చిన్న కాలువ రోడ్డు వైండింగ్ చేయండి, మీ చేతనైతే చూద్దాం. ఊరికే ఊరికే మాట్లాడాలంటే ఎవరైనా మాట్లాడచ్చు. దయచేసి ఇప్పుడు కూడా మీరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తేండి, చేయండి, అభివృద్ధి చేయండి. మేము కూడా సంతోషిస్తాం, కడప నగర ప్రజలు కూడా సంతోషిస్తారు మీకు ఓట్లు వేసినందుకు. అలా కాకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో సాధించిన నిధులకు మీరు టెంకాయలు కొట్టి మేమే సాధించినాం మేమే సాధించినామంటే ప్రజలు కూడా హర్షించరు, ప్రజలు కూడా నవ్వుకుంటున్నారు. దయచేసి మీకు ఒకటే చెప్తున్నాం, ఈ కడప అభివృద్ధి జరిగిందంటే వైఎస్ కుటుంబం, అది రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారి యొక్క కృషి, మా పార్టీ అంటే అప్పుడు రాజశేఖర రెడ్డితో ఎవరైతే ట్రావెల్ అయినారో నాయకులు వాళ్ళు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని నాయకుల యొక్క కృషి వల్ల కానీ తప్ప మీ టీడీపీ వల్ల ఏమీ జరగలేదు. జరిగింటే రూపాయలు 5 పైసలు మీరు చేసిండొచ్చు, ఏదన్నా అర్రకుర్ర 100కి 95 పైసలు ఈ కడప నగరంలో అభివృద్ధి జరిగిందంటే కేవలం అది జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డిని మేము ఘంటాపథంగా ఛాలెంజ్ చేయగలుగుతాం, ఎక్కడికైనా రాగలుగుతాం, ఎక్కడైనా చెప్పగలుగుతాం. మీరు ఏదైనా సాధించగలిగితే సాధించి చూపించండి తప్ప ఊరికే మీరు మేము సాధించిన నిధులకు మీరు టెంకాయలు కొడితే కన్నా ఎవరు కూడా నవ్వుకుంటున్నారు ఈరోజు ప్రజలందరూ కూడా. Thank you.